Welcome to Bharat Today News. Congress ప్రజా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి పంచాయతీ సెక్రటరీలు చేయబోయే సమ్మెలో పాల్గొనడం లేదని telangana స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం నాయకులు తెలిపారు. కష్టకాలంలో ముఖ్యమంత్రి revanth reddyకి యాభై వేల మంది telangana రాష్ట్ర గ్రామ పంచాయతీ ఉద్యోగులమంతా అండగా నిలబడతామని తెలియజేశారు. రాష్ట్రంలోని వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా revanth reddy ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు.
సంఘం రాష్ట్ర ట్రెజర్ని నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకు విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే, అయ్యా, ఇంతకు ముందున్న ప్రభుత్వం చేసిన అప్పుకు వడ్డీ కట్టడానికి మన రాష్ట్ర ఆదాయం సరిపోతలేదు. అంతేకాకుండా కేంద్రం నుండి రా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కూడా రావట్లేదు. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మన రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఇలాంటి కష్ట సమయంలో మనమందరం ముఖ్యమంత్రి గారికి అండదండగా ఉండి సమ్మెకు పోకుండా ప్రభుత్వానికి అండగా నిలబడడానికి ఉద్యోగ సంఘాల నాయకులను నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రీకాంత్, telangana స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. గ్రామ పంచాయతీ సెక్రటరీలు సమ్మెకు వెళ్తున్నారని, గ్రామ పంచాయతీ సెక్రటరీలు మాత్రమే చాలా కష్టపడుతున్నారని, గ్రామాల్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని మీడియా ద్వారా నిన్న చూసాము. పంచాయతీ సెక్రటరీలు మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీల్లో కారోబార్లు, బిల్ కలెక్టర్లు, పంప్ ఆపరేటర్లు, ఎలక్ట్రీషియన్లు, కామాటీలు, గుమస్తాలు ఉంటారు. మేమంతా కలిసి కష్టపడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని పనులు చేస్తున్నదే మేము. ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడి కష్టపడుతున్నది మేమైతే, పంచాయతీ సెక్రటరీలు కష్టపడుతున్నారని, ఇబ్బందులు పడుతున్నారని తెలిపిన విషయాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా గ్రామ పంచాయతీ సెక్రటరీలు చేయబోయే సమ్మెలో telangana స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగులు దాదాపు యాభై వేల మంది పాల్గొనడం లేదని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా కష్టాల్లో ఉన్నటువంటి ఈ ప్రజాప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి revanth reddy గారికి మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాము.